సుఖాలను కళ్ళతో చెవులతో మరి సేకరించిన సమస్యలు అన్నీ ఉన్నాయి, అవి తప్పకుండా నెరవేరుస్తామని చెప్పిన నాయకుని నమ్ముదామా? మాయ మాటలు చెప్పి మనం మళ్ళీ మోసం చేసే నాయకులను నమ్ముదామనేది మనం ఇప్పుడు పరీక్ష. ఆ పరీక్షలో మనం నెగ్గాలి అంటే మనకున్నది ఒకటే ఒక ఆయుధం, ఓటు. ఆ ఓటు కూడా చేతి గుర్తుకు ఓటేయాలి. ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ప్రతి ఇంట్లో కూడా మరి అందరూ కూడా చెప్పాలి, ఈసారి కాంగ్రెస్ పార్టీ వస్తే మన కష్టాలు పోతాయి, మన కన్న తల్లి లాంటిది కాంగ్రెస్ పార్టీ అని మీ అందరూ కూడా సమాచారం తీసుకెళ్లి ప్రజలకు అందియాలి. తమ్ముళ్ళారా, అక్కల్లారా, మరి రాష్ట్రానికి వస్తే ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలో ఐదు మరి మనం నాలుగు నెలల్లోనే పూర్తి చేసుకోగలిగాము. మరి ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు చేసి ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఏవో మాయ మాటలు చెప్పి మనల్ని ఇంకా కూడా మభ్య పెట్టడానికి వస్తుంది. ఆ వ్యక్తి గురించి ఇప్పుడున్న అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి ఆయన గురించి తెలుసుకోండి, మన కాంగ్రెస్ అభ్యర్థి Neelam Madhu గారి గురించి తెలుసుకొని మీరు ఓటేయండి. మళ్ళీ వాళ్ళ ఇదిలో మాయలో పడకండి. దయచేసి అత్యధిక మెజార్టీతో మన నీలం మధుని గెలిపించి మన తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మకి మనము బహుమతిగా ఇస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే.
ఇప్పుడు మా అన్న, మా అందరి ఆప్తుడు అన్న దయాకర్ అన్నను మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు, మన ఓటు.
ఈ రెండు ముక్కలు చాలు మీ దగ్గరికి వచ్చి మాట్లాడడానికి.
జై కాంగ్రెస్.
కానీ ఈరోజు మిత్రులారా, నేను ఒక ఎమ్మెల్యేతో ఎంపీ నియోజకవర్గ ప్రచారానికి వస్తాను అనుకున్నా కానీ నా మిత్రుడు శ్రీను కొంచెం మిస్ అయిండు. రేపు మళ్ళా ఎమ్మెల్యేని చేసుకుందాం. ఈసారి మదన్నను పార్లమెంటుకు పంపిద్దాం. ఇద్దరు అమ్మలు ఇక్కడ ఉన్నారు, పెద్దక్క చిన్నక్క ఇక్కడ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ దీవెనలతో పాటు కింద ఉన్న పెద్దమ్మలందరూ కూడా మధును దీవించాల్సిన అవసరం ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్న మిత్రులారా, రెండే రెండు నిమిషాలు రెండు అంశాలు మాత్రమే మాట్లాడతా.
Amit Shah ఈరోజు మేము అధికారంలోకి వస్తే మేము రిజర్వేషన్లు రాజ్యాంగ పరంగా వచ్చే రిజర్వేషన్లు తీసేస్తామని చెప్తున్నాడు. ఒరే కున్న పంది అమిత్ షా, రిజర్వేషన్లే కనుక ఈ దేశంలో తీసేస్తే నిన్ను మోడీని దేశం తరిమి కొడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. నువ్వు కాదు, నీ అయ్య కాదు, నీ పార్టీ కాదు రిజర్వేషన్లు ఇచ్చింది, భారత రాజ్యాంగం ఇచ్చింది, భారత ప్రజలు ఇచ్చింది ఈ రోజు రిజర్వేషన్లను. ఈ రోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మీరు పెడతా అంటే సంతోషంగా రాహుల్ గాంధీ గారు ఇవాళ ఒప్పుకున్నారు. అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్లు ఉండాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకున్నది. మీరు మొన్ననే మణిపూర్లో మహిళల్ని మంటలో కలిపితే దేశం మొత్తం ఈ రోజు కొట్లాడుతుంటే మీరు ఇలా మహిళా బిల్లు తెచ్చింది, మహిళా బిల్లు తెచ్చింది కానీ అమలు చేయలే. రేపు రాహుల్ గాంధీ గారు దేశంలో ప్రధానమంత్రి అయితే మహిళా రిజర్వేషన్లు అమలు చేయడమే లక్ష్యంగా మేము ముందుకు పోతామనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇటువైపు ఓబీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. ఏ శక్తి కూడా రిజర్వేషన్ ఆపలేదు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కాకా కాల్కేకర్ కమిటీ కానీ, డెబ్బైలో ఎనభైలో మండల్ కమిటీ కానీ ఈ రోజు మేము ఓబీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు ఇవ్వలేకపోయినాం. రేపు మేము అధికారంలోకి వస్తున్నాం, ఇండియా కూటమి అధికారంలోకి వస్తున్నది, ఓబీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేనంటున్న మిత్రులారా, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ సమర్థుడైన నాయకుణ్ణి మనం ముఖ్యమంత్రిని చేసుకున్నాం, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాం. రేపు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాల్సిన అవసరం ఉన్నది. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే ఏం చేయాలి? Neelam Madhu గారి లాంటి ఒక యువకుడిని మీరు గెలిపించాల్సిన బాధ్యత ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కష్టపడుతున్నారు. మా జగన్న ప్రతి నిమిషం ఈరోజు ఈ దేశం కొరకు జరగబోతున్న ఎన్నికల్లో ఈ ప్రాంతంలోని కాదు రాష్ట్రం మొత్తాన ఈరోజు కష్టపడుతున్నది. అమ్మ సురేఖమ్మను చూసిన నేను ఒక మొక్కవారి దీక్షతో ఎప్పుడు ఈ ఇక్కడ ఈ కాలు పెట్టిందో అప్పటి నుంచి ఆదిశక్తి లెక్క మీ కొరకు పోరాడుతూనే ఉన్నది, అందరినీ బతిలాడుతూనే ఉన్నది. నేనంటున్నా, మేము మాలాంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కొట్లాడినాం. ఈ రోజు ఇలాంటి నాయకులను తయారు చేయడానికే మేమందరం కూడా కొట్లాడిన మాట విషయం గుర్తుపెట్టుకోండి. శ్రీనివాస్ గౌడ్ గారు ఎన్నో ఏళ్ల నుంచి ఈ ప్రాంతంలో మీ మనిషిగా మీ మధ్యన ఉన్నాడు. ఈ రోజు తనను గెలిపించడానికి తనే అభ్యర్థిగా శ్రీనివాస్ గౌడ్ గారు మేము ముందుకు వచ్చిన అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తులో నేను వస్తా, మళ్ళీ ఈ రోజు బైంసా మీటింగ్ ఉన్నది, అక్కలు వస్తున్నారు, ఒక్కసారి ఇక్కడ వచ్చిపోండి మధు నాకు చెప్తే వచ్చి ఇక్కడికి పోతున్నారు. కానీ ఒక్క నిమిషం మీకు చివరిగా ఒక్క అంశం చెప్పి నేను ముగిస్తా మిత్రులారా. ఇక్కడ బక్కోడు తిరుగుతా ఉన్నాడు, మళ్ళా బస్ వేసుకొని తిరుగుతా ఉన్నాడు. వాని కారు వదిలిపెట్టిండు, బస్ వేసుకొని తిరుగుతా ఉన్నాడు. ఎవరి కోసం తిరుగుతున్నావు కేసీఆర్? ఇవాళ నువ్వు బీజేపీకి తొత్తుగా మారి దద్దమ్మల నువ్వు, నీ అల్లుడు, నీ కొడుకు, నీ బిడ్డ పోయి జైల్లో పడితే ఒక్క రోజు కూడా బయటికి వెళ్ళలే ఈ బక్క కేసీఆర్. ఇవాళ బీజేపీ సంఖ్య నాగడానికి ఇలా బజార్లో తిరుగుతున్నారు. ఎవరి కోసం మీరు పోరాడేది? కమలం గులాబీ ఒకటి కాదా? మీరు ఎమ్మెల్యేలు మమ్మల్ని గెలిపియండి, ఎంపీలు మిమ్మల్ని గెలిపిస్తామని అగ్రిమెంట్ చేసుకోలేదా? చీకటి ఒప్పందాలు చేసుకోలేదా? ఇలా ఎందుకు నంగనా చాటలాడుతున్నారు? హరీష్ రావు పోయాడా? రాజీనామా చేయి, ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయి, ఆగస్టు పదిహేనులోగా చెల్లించకపోతే అని అంటాడు. మేము చెల్లిస్తాం. రైతులకు ఆగస్టు పదిహేను తారీఖులోగా రైతు రుణమాఫీ చేసేది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బరాబర్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రిజర్వేషన్ ఇచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోండి. ఇవాళ వీళ్ళు ఏందా, ఎక్కడున్నాడు మోడీ? ఇది అయ్యో స్వాతంత్ర సంగ్రామంలో పోరాడిందా? లేకపోతే కేసీఆర్ వల్ల అయ్యో అమ్మో ఏదో కొట్టాడిందా? ఈ దేశం కోసం ఈ దేహం ముక్కలైన ఈ దేశాన్ని ముక్కలు కానినని ఇందిరాగాంధీ దేశం కొరకు ప్రాణాలు ఇచ్చింది. ప్రపంచ శాంతి కోసం రాజీవ్ గాంధీ ప్రాణాలు ఇచ్చింది. ఎక్కడున్నారు రాబాయ్ మీరు? ఒక్కరోజు దేశం కొరకు పోరాడినాడు ఏ దేశభక్తి అంటున్నాడు. దేశం యొక్క ఆస్తులను ఇక్కడ తెగనమ్ముటోడు ఎలా నేను దేశభక్తుని అంటున్నాడు. కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ ఇవ్వలేదా? రఘునందన్ మాట్లాడుతున్నాడు. ఇందిరమ్మ రాజ్యంలో ఇయ్యలే, బిహెచ్ఈఎల్ అప్పుడు ఇయ్యలే, ఆ ఫ్యాక్టరీ ఇప్పుడు ఇయ్యలే. ఇందిరా ఇందిరమ్మ రాజ్యం అంటే ఏదో కనీసం తెలుసుకోరా సన్నాసులారా. కాంగ్రెస్ రాజ్యం అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఇలా ఇందిరాగాంధీ ఇక్కడి నుంచి గెలిచి ప్రధానమంత్రిగా అక్కడ ఉంది, అక్కడ వెలుగొందింది. నేనంటున్న మధును మీరు ఇక్కడ గెలిపియండి, ఒక మంచి స్థానంలో రేపు కేంద్రంలో చూసే అవకాశం ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఈ గులాబోని మాట వినకండి, ఈ కమలపోని మాట వినకండి, చెయ్యి మాట వినండి. అదే ముద్దడు బువ్వ పెట్టేది. చరిత్రలో కడుపు చూసింది చెయ్యి గుర్తే. ఇప్పుడు మళ్ళీ తెలంగాణ అభివృద్ధి చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ. రేపు దేశంలో రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నేతృత్వంలో అమ్మ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది మనందరి బాగు కోసం. ఆమె కొడుకును రేపు ప్రధానమంత్రిని చేయడానికి మనం మనమందరం కూడా కంకణభద్రమై ఉండాలని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే. Thank you.
ఇప్పుడు మన అభ్యర్థి అయినటువంటి neelam madhu గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఈరోజు ప్రచారంలో భాగంగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ అమీన్పూర్ మున్సిపాలిటీలో ప్రచారం చేస్తున్నాం. మా అన్న కాటా సీనన్న ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ సీనన్న ఆధ్వర్యంలో మేము ప్రచారం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మా అన్న కూడా మీకు ముందు ఇంతకు ముందు కూడా చెప్పిన, మా అన్న మా తమ్ముడికి ఎలాంటి అన్యాయం జరగద్దు, మా మధ్యలో ఇద్దరి మధ్యలో ఇద్దరు దొరలు పంచాయతీలు పెట్టి మా ఇద్దరిని విడదగొట్టిండ్రు ఆ రోజుల. ఈ రోజు ఇద్దరం కూడా ఇద్దరం కూడా రామ్ లక్ష్మణ్ లెక్క కలిసి ఇద్దరం కూడా రామ్ లక్ష్మణ్ లెక్క కలిసి ఒక బీసీ బిడ్డను గెలిపిస్తామని చెప్పి మా అన్న నన్ను తోడుండి నడిపిస్తున్న మా సీనన్నకు, అదేవిధంగా మా అక్క మా అక్క అన్న చెప్పిండు ఆదిశక్తి అని, ఆదిశక్తి లేక మా అమ్మలాగా నన్ను భుజాల మీద వేసుకొని మా కొడుకుని గెలిపించుకుంటాని కొండా సురేఖ అక్క గారు, అదేవిధంగా మా నిర్మలా జగ్గారెడ్డి గారు డిసిసి అధ్యక్షురాలు, అదేవిధంగా మా పిసిసి జనరల్ సెక్రటరీ అద్దంకి దయాకర్ అన్న గారు, ముఖ్యంగా మున్సిపాలిటీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి అన్న గారు, ఇక్కడ మొన్ననే టెంపుల్ చైర్మన్ అయిన సుధాకర్ యాదవ్ గారు, అదేవిధంగా ఇక్కడున్న కౌన్సిలర్లు నాని గారు, అదేవిధంగా ఈరోజు కౌన్సిలర్ ఇద్దరు కౌన్సిలర్లు కూడా జాయిన్ అవుతారు, మల్లేష్ గారు, యూసుఫ్ భాయ్ గారు, అదేవిధంగా కొల్లూరు మల్లేష్ గారు, మా ఒడ్డెర కృష్ణ గారు, అందరు కూడా ఎంపీపీ రవీందర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ కమలాకర్ గారు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, మున్సిపాలిటీ అధ్యక్షులు, జిఎస్ఎంసీ అధ్యక్షులు, S C cell, B C cell, minority cell, Christian cell, అదేవిధంగా యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యు, అదేవిధంగా అదే అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు, ముఖ్యంగా అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మా కాకలు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. ఈరోజు ప్రచారం భాగంలో మీ బిడ్డ మీ ప్రాంతం నుంచి ఇక్కడనే పుట్టి ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ లో పుట్టి ఈ రోజు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా పోతున్నా. ఈ గడ్డ నుంచి అమ్మ ఇందిరాగాంధీ గారు ఇక్కడ నుంచి ప్రధానమంత్రి అయిన గడ్డ ఇందిరాగాంధీ గారికి ఇందిరాగాంధీ గారి గడ్డ నుంచి ఈ రోజు ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక బీసీ బిడ్డకు, ఒక పేదింటి నుంచి వచ్చిన బిడ్డకు కాంగ్రెస్ పార్టీ దీవించి టికెట్ ఇచ్చి విలువనిచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు గమనించాలి, కాంగ్రెస్ ఏం చేసిందని చెప్పి రెండు పార్టీలు అంటారు, బీజేపీ అంటుంది, బీఆర్ఎస్ అంటుంది. మీరేం చేసి చెప్పండి? ఈ పదేళ్ల ఈ పదేళ్ల ఒక్కరికైనా రేషన్ కార్డులు ఇచ్చిరాక? రేషన్ కార్డులు ఇచ్చిరా మీకు? కానీ మా ప్రభుత్వం వంద రోజులలోనే వంద రోజులలో గ్యారంటీలు ఎట్లయితే చెప్పినామో ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలలో కూడా ఐదు గ్యారంటీలు నెరవేర్చిన ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఈ రోజు ఉచితంగా బస్ ప్రయాణం చేస్తున్నామా లేదా? మనం ఆడవాళ్ళు చేస్తున్నారా లేదా? అక్క చెల్లె మన బిడ్డలు కాలేజీకి ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తుందా లేదా? అదేవిధంగా రెండు వందల యూనిట్లకు జీరో కరెంట్ బిల్ కడుతున్నామా మనం? ఉచితంగా ఇస్తలేదా? నెలకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు ఉచితంగా ఇస్తారు కదా.
అదేవిధంగా ఆ రోజు గతంలో కూడా ఇందిరాగాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ఇక్కడ ప్రధానమంత్రి ఉన్నప్పుడు మన దేశానికి దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని గుర్తుంచుకోవాలి. ఈ రోజు బీజేపీ వాళ్ళు పన్నెండు వందల రూపాయలు సిలిండర్ చేసిరు, కానీ మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వచ్చినాక దానికి సబ్సిడీ ఇచ్చి ఐదు వందలు సబ్సిడీ ఇస్తున్న గ్యాస్ సిలిండర్ ఇస్తుందా లేదా ఒకసారి ఆలోచన చేయండి. గతంలో కూడా ఇందిరాగాంధీ గారు ఇక్కడ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి బీడీఎల్ కంపెనీ ఇచ్చింది. అదేవిధంగా గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు బిహెచ్ఎల్ ఇచ్చిర్రు, ఇగ్రిసైట్ ఇచ్చిర్రు, ఐఐటి ఇచ్చిర్రు. మన భూములు ఇచ్చింది ఎవరమ్మా? మన మనకు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు లావణ పట్టాల భూములు, అసైన్మెంట్ భూములు ఇచ్చింది ఏ పార్టీ అమ్మా? కాంగ్రెస్ పార్టీ. ఏదైనా ఈ ఈ పదేళ్లలో ఉన్న పార్టీ ఏ వరకైనా మూడు గుంటల భూమి ఇచ్చిందా? డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా మీకు అందరికీ? ఎవరికైనా వచ్చినాయా? కానీ మన ప్రభుత్వం వచ్చింది, ప్రజా ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇల్లు శాంక్షన్ అయింది. ఈ ఎలక్షన్ కోడ్ అయినాక సీనన్న ఆధ్వర్యంలో కౌన్సిలర్లు, సర్పంచ్లను, జెడ్పీటీసీలను, ఎంపీపీలను, వార్డు మెంబర్లు అందరూ పెట్టుకొని మేము గ్రామ సభ పెట్టి మీ లబ్ధిదారులు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు పంచుతామని చెప్తున్నాం మన ప్రభుత్వం ద్వారా. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు తెలంగాణలో తెలంగాణలో మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న నాయకత్వం నడుస్తుంది. ఈ మున్సిపాలిటీలో, ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఎన్నో ఖాళీలు ఏర్పడినాయి. ఖాళీలలో మౌలిక వసతులు లేక ఎంతో మంది బాధపడుతున్నారు. సీనన్న దగ్గరికైనా నా దగ్గరికైనా వచ్చి ఖాళీలలో మాకు సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, వాటర్ సమస్యలు ఉన్నాయి, సీసీ కెమెరాలు కావాలి, ఇలాంటి సమస్యలన్నీ మాకు చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మన ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, కేంద్రంలో కూడా మన ప్రభుత్వమే రాబోతుంది. మీ ఎంపీ అభ్యర్థులను గెలిపించుకుంటే ఎంపీ నిధులు, రాష్ట్ర నిధులు రెండు కలిసి తీసుకొచ్చి మన మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ ప్రాంతంలో చాలా మంది చెప్తుంటే మేము ఇద్దరం ప్రచారంలో తిరిగేటప్పుడు ఈ ప్రాంతంలో చాలా మంది బిల్డర్లు, రాజకీయ నాయకులు నోటరీ ప్లాట్లు ఇచ్చి అమ్మి వాళ్ళకు రెగ్యులేషన్ కాకుండా వాళ్ళు కట్టుకుంటే ఇళ్ళకు ట్యాక్సీలు తీయకుండా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయినాక రెగ్యులేషన్ చేసి ఆ నోటరీ ప్లాట్లను రెగ్యులేషన్ చేయించే బాధ్యత మనం తీసుకోవాలన్నాక. ఎందుకంటే వాళ్ళు మన ప్రజలు, మన ప్రజల మీద చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం, మనం ప్రజల గురించి ఆలోచించే ప్రభుత్వం. మీ అందరికీ కూడా మేమందరం ఉన్నాం. సీనన్న, నేను, ముఖ్యంగా మా అక్క కొండా సురేఖ అక్క, రేవంత్ అన్న దగ్గర తీసుకెళ్లి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్తున్నాం. మోడల్ మున్సిపాలిటీగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ ఇక్కడ నుంచి మీ ప్రాంతం నుంచి నిలబడ్డ బిడ్డ ఈ ప్రాంతం నుంచి ఎంపీకి భారీ మెజార్టీ ఇచ్చే బాధ్యత మీరు తీసుకోవాలి. మీ తమ్ముడు నిలబడాడు, మీ కొడుకు నిలబడాలని ఒకటేయండి. మీరు ఇద్దరు ఇద్దరు ఎంపీ అభ్యర్థులు ఉన్నారు. ఎవరన్నా ఈ ప్రాంతం నుంచి ఆ అభ్యర్థుల దగ్గర కలవగలుగుతారా మీరు? వెంకటరమణ రెడ్డిని కలవస్తారా మీరు?
ఇప్పుడు సీను కొంచెం మిస్ అయిండు, రేపు మళ్ళా ఎమ్మెల్యేని చేసుకుందాం. ఈసారి మదన్నను పార్లమెంటుకు పంపిద్దాం. ఇద్దరు అమ్మలు ఇక్కడ ఉన్నారు, పెద్దక్క చిన్నక్క ఇక్కడ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ దీవెనలతో పాటు కింద ఉన్న పెద్దమ్మలందరూ కూడా మధును దీవించాల్సిన అవసరం ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్న మిత్రులారా, రెండే రెండు నిమిషాలు.
మీద చేసుకొని మా కొడుకుని గెలిపించుకుంటాని కొండా సురేఖ అక్క గారు, అదేవిధంగా మా నిర్మలా జగ్గారెడ్డి గారు డిసిసి అధ్యక్షురాలు, అదేవిధంగా మా పిసిసి జనరల్ సెక్రటరీ అద్దంకి దయాకర్ అన్న గారు, ముఖ్యంగా మున్సిపాలిటీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి అన్న గారు, భూముల విలువ పెరగడానికి గవర్నమెంట్ యాక్షన్ లో రాజపుష్ప అనే యాక్షన్ వేసి వంద కోట్లకు ఎకరాలకు కొని ఒక నాలుగు ఎకరాలు కొని నాలుగు వందల ఎకరాలకు వంద కోట్లు వేసుకున్న వ్యక్తి వెంకటరామరెడ్డి. మేము తెలుసుగా మీకు పటాన్చెరు కాన్స్టిట్యున్సీ లో ఎన్నో సేవా కార్యక్రమాలు, మాతోటి అయిన సాయం సీనన్నైనా నేనైనా పేద ప్రజలకు అందు అందుబాటులో ఉండే వ్యక్తులమా కాదా? ఒక్కసారి దీవించండి, మీకు అభివృద్ధికి మేము తోడుంటామని చెప్పి తెలియజేస్తున్నా. ఈ రోజు సీనన్నని కూడా మేము మాటిస్తున్నాం. ఈ రోజు నేను మెదక్ పార్లమెంట్ ఎంపీగా పోతున్నాం. రానున్న రోజుల్లో కూడా సీనాన్న ఈ రోజు నన్ను ఎట్లయితే బాధ్యతగా నన్ను ఎట్లయితే మోస్తుండో రేపు అన్నకు అదే రుణం తీసుకునే రోజు తీసుకొచ్చుకుంటా, సీనన్నకు కూడా నేను కష్టపడి పనిచేసే రోజు తెచ్చుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా. ఒక్కసారి ఆలోచన చేయండి, రేపు మన ప్రభుత్వం ఉంది, రేపు గెలవబోయే వ్యక్తులంతా రేపు కౌన్సిలర్ అయినా, చైర్మన్లు అయినా, జెడ్పీటీసీలు అయినా, సర్పంచ్లు అయినా, ఎంపీటీసీలు అయినా, ఎంపీపీలు అందరూ కూడా మన మన పార్టీ వాళ్ళు వస్తారు. మన సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఈ సంక్షేమ పథకాలు కూడా ప్రతి డోర్ టు డోర్ పోవాలంటే మన ప్రభుత్వం, మన ఎంపీ ఉంటే మన ఎంపీ ఉంటే ఇవన్నీ కూడా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. మన సమస్యలు మనం తీసుకోవచ్చు. మన ప్రభుత్వం మన ప్రభుత్వం ఉంది, మన ఎంపీని గెలిపించుకో బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you.
ఇప్పుడు మనకు కూడా ప్రోటోకాల్ కావాలి. రేపు ఎంపీగా గెలిస్తే మన దగ్గర ఉన్నటువంటి దుర్మార్గుడు ఇష్టానుసారంగా చేసే పరిస్థితి ఉంది కాబట్టి మనవాడు అంటోడు ఒకడు ప్రోటోకాల్లో ఎంపీగా ఉంటే మరి అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చి అన్న thank you thank you Dayakar అన్న. కాబట్టి మనకు కూడా ఇంకా ఎంపీ లాడ్స్ కూడా తీసుకొచ్చి ఫండ్ తీసుకొచ్చి మనం డెవలప్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ అందరు కూడా నీలం మదనని అందరి చేతి గుర్తు మీద వేసి ఆశీర్వదించాలని చెప్పి మీ అందరు కూడా మనస్ఫూర్తిగా ఒక్కసారి అందరు చప్పట్లతో నీలం మధుకి చేతేసి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇప్పుడు అమ్మ ఒక నిమిషం, ఇప్పుడు ఇద్దరు కౌన్సిలర్లు మరి యూసుఫ్ మరి మలేషియా ఇద్దరు జాయినింగ్ అవుతారు. అదే విధంగా మన కమలాకర్ మరి ఎంఐజీ నుంచి కమలాకర్ కూడా జాయిన్ అవుతాడు. అమ్మ ఇక్కడ కమలాకర్ అన్న అటు అటు అమ్మ ఇట్రా నువ్వు ఇట్రా. కమలాకర్ గారు మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు వారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఫోటో తీసుకోరా, ఫోటో తీసుకో, ఫోటో ఫోటో తీసుకో. గోపాల్ కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి మరి బండ్లగూడెం గోపాల్ మలేష్ క్రమన్ పద్దెనిమిదో వార్డు మలేష్ దా పైకి రా మలేషియా. అమ్మ కౌన్సిలర్లు అమ్మ వీళ్ళిద్దరు రమ్మన్ మలేషియా రమ్మన్ మలేషియానా యూసుఫా ఇద్దరు రండి పైకి. అమ్మ గోపాల్ స్వాగతం సుస్వాగతం. మలేషియా రమ్మని తొందరగా.
ప్రార్థన చేసుకోండి. మహాదేవుడు పరిశుద్ధుడు. మొదటి ఆరాధన అంత వారి దయా కనికరములు చూపించి నడిపించండి.
అయిపోయింది కౌన్సిలర్లు అయిపోయింది. మలేషియా
తిరిగి రెండో ఆరాధన పరిశుద్ధ
పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన మన కాటా సీనన్న గారి ఆధ్వర్యంలో మన అమీన్పూర్ మున్సిపాలిటీ ఇద్దరు కౌన్సిలర్లు మరి ఈరోజు జైలు ఇద్దరు మంత్రివర్యులు రాష్ట్ర మంత్రివర్యులు మేడం కొండా సురేఖ గారి ఆధ్వర్యంలో పద్దెనిమిదవ వార్డు యూసుఫ్ అలీ గారు కౌన్సిలర్ పద్దెనిమిదవ వార్డు, అలాగే పంతొమ్మిదవ వార్డు సదరు మల్లేష్ ముదిరాజ్ గారు, వీరిద్దరు కౌన్సిలర్లు వారి యొక్క కార్యకర్తలతో పటాన్చెరు ఇన్ఛార్జ్ కాటా సీనన్న గారి ఆధ్వర్యంలో అమీన్పూర్ మున్సిపాలిటీ తరఫున కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఇద్దరు ఈరోజు జాయిన్ అవుతున్నారు.
నడిపించండి.
వారికి మన కాంగ్రెస్ పార్టీ తరఫున వారి ధన్యవాదాలు తెలిసి వారికి చప్పట్లతో అందరం స్వాగతం తెలియజేయాలని కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
మలేషియా
పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్
రమ్మన్ మలేషియా బాగా ఎండ కొడుతుంది.
సీనన్న గారిని కూడా కండువా కప్పాలని కోరుతున్నాను.
ఇద్దరు ఒకదాని
పన్నెండవ వార్డు మల్లేష్ సదరి మల్లేష్ గారు సీనన్న గారితో కూడా ఒక కండువా కప్పుకుంటామన్నారు వాళ్ళు. సీనన్న గారికి కూడా ఒక కండువా ఇవ్వాలి. పద్దెనిమిదవ వార్డు యూసుఫ్ మల్లేష్ గారు.
మరి ఈరోజు ఈ అమీన్ హలో హలో మరి ఈరోజు ఈ అమీన్పూర్ మున్సిపాలిటీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధన్న గారి ఈ యొక్క ర్యాలీకి మరి అమీన్పూర్ మున్సిపాలిటీ ఈ యొక్క శివాలయం క్రాస్ రోడ్ లో మరి ఈ యొక్క కార్నర్ మీటింగ్ కి మీ యొక్క కార్యకర్తలందరూ విజయవంతం చేసినందుకు కార్యకర్తలందరికీ మన కాటా సీనన్న గారి తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.